హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను.
ఈరోజు నేనైతే పొటేల్ మాంసంతో రాజుల పులావ్ చేస్తున్నాను. తక్కువ మసాలాలతో ఎక్కువ రుచిగా చాలా కలర్ఫుల్గా సూపర్గా వచ్చింది. ఇంత టేస్టీ పులావ్ని నేను ఎలా తయారు చేశానో చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం అయితే పొటేల్ మాంసం కాల్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి, పసుపు, కారం, గరం మసాలాలు, ఉప్పు, తర్వాత ధనియాల పొడి వేసి బాగా కలిపేస్తున్నాను. ఇలా బాగా అదిమినట్టు కారాలు, ఉప్పు, మసాలాలంతా ముక్కలకి బాగా పట్టించాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా, గడ్డ పెరుగు అయితే బాగా చిలికి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికోసం నేనైతే ఒకటిన్నర గ్లాసు బాస్మతి రైసు కడిగి పక్కన పెట్టుకున్నాను. అందులో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, ఉప్పు వేసి బాగా కలిపేస్తున్నాను. ఈ బియ్యం అయితే కాల్ కేజీకి పైన ఉన్నాయి, హాఫ్ కేజీకి లోపలే ఉన్నాయి. వీటిని నేనేం నానబెట్టడం లేదు. నానబెట్టిన తర్వాత మసాలాలు ఇలా వేసి కలిపేస్తే రైస్ విరిగిపోతుంది. అందుకే రైస్ బాగా కడిగేసిన తర్వాత ఇలా మసాలా వేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి అయితే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి అందులో కొద్దిగా నెయ్యి, ఆయిల్ వేసాను. అది కొద్దిగా వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మటన్ అయితే ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ఆల్రెడీ వేసేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఇందులో ఏం వేయడం లేదు. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేస్తున్నాను. ఈ మటన్ కొద్దిగా ఉడికి ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసి కలిపేస్తున్నాను. ఈ మటన్ అయితే సగానికి పైన ఉడికిపోవాలి. మూత పెట్టేసి ఇంకొక పొయ్యి మీద అయితే ఇంకో స్టవ్ మీద ఒక బాణలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసి అది వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి వేసి బాగా కలిపేస్తున్నాను. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసి కలిపేస్తున్నాను. ఉప్పు చూసి వేసుకోండి. రైస్లోనూ వేసున్నాం, మటన్లోనూ వేసున్నాం. ఈ ఆనియన్కి సరిపడా ఉప్పు మాత్రమే వేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలైతే ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి బాగా వేగిపోయేసింది. ఇప్పుడు ఇందులో ముందుగా అన్నీ కలిపి పెట్టున్నాం కదా రైసు, ఆ రైస్ వేసి సన్న మంట మీదే వేయించుకోవాలి. ఈ రైస్ ఇలా సన్న మంట మీద వేయించడం వల్ల ఇప్పుడు మనం మసాలాలు వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా రైస్ లేకి వచ్చేస్తుంది. రైస్ కూడా మెతుక్కు మెతుక్కి అతుక్కోకుండా పలపలాని చాలా బాగుంటుంది. ఈ రైస్ అయితే ఒకసారి ఇలా తయారు చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇలాంటి రైసు హోటల్లోనే కాదు, మన ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు. కొద్దిగా ఓపిక ఉంటే చాలు, హోటల్ కన్నా బాగుంటుంది మన రైసే. అంతే అండి. ఈ రైస్ నేనైతే ఐదే ఐదు నిమిషాలు ఇలా వేయించుకున్నాను, మరీ ఎక్కువ వేయించకూడదు. మటన్ కూడా ఉప్పు కారం అంతా సరిపోయింది. మటన్ అయితే తొంభై శాతం ఉడికిపోయిందండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న రైసు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ రైస్ అంతా ఇందులో వేసేసిన తర్వాత ఇప్పుడు మటన్లో ఉన్న మసాలా ఫ్లేవరు, రైస్లో ఉన్న మసాలా ఫ్లేవర్ అంతా కలిసిపోయి పులావ్ అయితే ఇప్పుడే గుమగుమలాడుతూ ఉంది. దీనికోసం నేనైతే ఒకటిన్నర గ్లాసు రైస్కి మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేడి చేసుకున్నాను. రైసు పాత రైస్ అయితే నీళ్లు కొద్దిగా ఎక్కువ పడతాయి, కొత్త బియ్యం అయితే కొద్దిగా తక్కువ పడతాయి. చూసి వేసుకోండి. నేను మటన్ ఉడికించినప్పుడు ఆ మటన్లో నుంచి బయట వచ్చిన వాటర్ అయితే హాఫ్ గ్లాస్ ఉంది, అందుకే నేను ఇప్పుడు రెండున్నర గ్లాస్ నీళ్ళే పోసాను, హాఫ్ గ్లాస్ తీసేసాను. అదే మటన్లో అయితే మటన్ నీళ్ళు తక్కువ ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి మీరు కొద్దిగా తగ్గించుకోవడము పెంచుకోవడము చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఉడికించేస్తున్నాను. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రైస్ అంతా ఇలా బాగా కలిపేసిన తర్వాత కొద్దిగా నీరుండాలి. ఈ స్టేజ్లో సిల్వర్ పేపర్ ఉంటే సిల్వర్ పేపరు, లేదా క్లీనిక్స్ ఉన్నిందనుకోండి దీనిపైన పెట్టేసి నీళ్ళు చల్లేసుకోవడము, లేదనుకుంటే ఇంట్లో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఉంటే చపాతీ పిండిలాగా చేసుకొని అంచులు చుట్టూ పెట్టి మూతని గట్టిగా బిగించుకోవాలి. ఆవిరి బయట పోకుండా ఉంటే రైస్కి దమ్ బాగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సన్న మంట మీద అయితే పదహైదు నిమిషాలు దమ్ పట్టించేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. జీడిపప్పు ఫ్లేవర్ నచ్చే వాళ్ళైతే జీడిపప్పు కొద్దిగా నెయ్యిలో వేయించుకొని మనం దమ్ పట్టే ముందు రైస్ మీద పరిచేసి దమ్ పట్టించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.